నిరుపేద మహిళలు ఎన్నిసార్లు వేడుకున్నా అధికారులు ఇంటి స్థలాలు, ఇండ్లు ఇవ్వడం లేదని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వద్ద బైఠాయించి ధర్నా నిర్వహించారు. ధర్నాను ఉద్దేశించి C P I M L liberation Tirupati city కార్యదర్శి బి బాలకృష్ణ మాట్లాడుతూ ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ పదే పదే మహిళలు కాళ్లరిగేలా తిరుగుతున్న కలెక్టర్ మరియు అధికారులు స్పందించకపోవడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు ఇంట్లో జాగా అడిగినా మేము మిద్దెలు మేడలు అడగడం లేదు. అయా, మీరు ఇంటి స్థలాలు ఇచ్చారనేసి పెద్ద హత్యరాలతో పేపర్లో రోజు వస్తున్నది. అయితే మీరు ఇచ్చినటువంటి ఇంటి స్థలాలు రాజకీయ నాయకులకు ఒక్కొక్కరికి ఐదు పది చొప్పున ఇస్తున్నారే తప్ప పేద బడుగు బలహీన వర్గాలకి ఇంతవరకు ఒక ఇల్లు లేక ఒక ఇంట్లో నాలుగు కుటుంబాలు జీవిస్తున్నారు. అయా, ఇప్పటికే కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేశాం, ఆర్డీఓ గారికి ఇచ్చాం, ఎంఆర్ఓ గారికి ఇచ్చాం. అయినా ఇంతవరకు ఎలాంటి స్పందన లేదు.